Hello everyone, welcome to my channel. This is manjushamahesh. ఈరోజు నేను ఎంతో బలంగా ఉండేది, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉండేది పిట్టు చేస్తున్నాను అనమాట. బియ్యం రవ్వతో పిట్టు చేస్తున్నాను. ఇది మన పూర్వకాలంలో బాగా చేసేవారు అనమాట. అయితే ఇప్పుడు నేను పిల్లల కోసం అని చేస్తున్నాను దీన్ని. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని లైట్గా రోస్ట్ చేశాను. దాన్ని మళ్ళీ గ్రైండర్లో లైట్గా మనకి మరీ పిండిలా కాకుండా కొంచెం రవ్వలా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో చిటికెడు ఉప్పు మనకి టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి ఉండేలాగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ నెమ్మదిగా పూర్తిగా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉండ చేస్తే అలాగ ఉండ అయ్యేలాగా చేసుకోవాలి. దీన్ని నేను స్టీమర్లో పెట్టి స్టీమ్ చేస్తున్నాను. దాంట్లో స్టీమ్ చేసేటప్పుడు మనం ప్రాపర్గా అంతా సర్ది మధ్యలో హోల్స్ లాగా అలాగా గ్యాప్స్ని ఇవ్వాలన్నమాట. సో దాంట్లోంచి స్టీమ్ వచ్చి ప్రాపర్గా మొత్తం అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది. బాగా కుక్ అయితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా నేను హోల్స్ లాగా చేస్తున్నాను. ఇది తినడం వల్ల నడుము నొప్పులు మాత్రం రావని చాలామంది అంటూ ఉంటారు. దీంట్లో నెయ్యి కానీ మనకి నువ్వుల నూనె కానీ కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, బలానికి బలం. సో దీన్ని ఇలా స్టీమ్ చేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత దాని మీద ఒక మూత కూడా పెట్టేసుకొని ఇప్పుడు ఒక 4 యాలక్కాయలు తీసుకుని దాన్ని బాగా పౌడర్ కింద చేసుకోవాలి. ఆ పౌడర్లో మనం ఈ పిండిని అంతటినీ కూడా ఉడికిపోయిన పిండిని, స్టీమ్ అయిన పిండిని తీసుకుని దాంట్లో మనం ఎంత గ్లాస్ అయితే తీసుకున్నామో దాంట్లో కొంచెం తక్కువగా ఈ బెల్లం తురుమును వేసుకోవాలి. మన టేస్ట్ మనకి బాగా బాగా స్వీట్ ఇష్టం అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. అలాగే ఇంకొంచెం మనకి ఆ టేస్ట్ని ఎక్కువ రెట్టింపు చేయడానికి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే ఓకే, లేదంటే ఎండు కొబ్బరి వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అంతా పూర్తిగా బాగా కలిసేలాగా కలుపుకొని దాంట్లో నెయ్యి, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దాన్ని మనం డైరెక్ట్గా అలాగే తినేయచ్చు పౌడర్ లాగా స్పూన్తో. బట్ మా పిల్లల కోసం నేను ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా లడ్డూలా తయారు చేస్తున్నాను అనమాట. సో మీరందరూ కూడా చేసుకుని టేస్ట్ చేసి చెప్పండి నాకు.